నమస్తే అండి,
నమస్తే అండి.
నా పేరు సిహెచ్ రమేష్ బాబు. నేను మునారా కంపెనీలో ఆగ్రో మినిస్టర్ పనిచేస్తున్నాను. మీ కంపెనీలో ఆగ్రో మినిస్టర్ పనిచేస్తున్నాను అన్నమాట.
ఓకే.
సార్, మీ పేరు, ఊరు, ఎంత ఏకరే చేస్తారో కొద్దిగా డీటెయిల్స్గా చెబుతారా సార్?
నా పేరు వచ్చేసరికి సుధీర్ అండి.
ఓకే.
మాది బాపట్ల జిల్లా కొల్లూరు మండలం దోనేపూడి గ్రామం మాది. నేను వచ్చేసరికి వ్యవసాయం చేస్తానండి. 5 ఎకరాలు పంట పండిస్తాను సంవత్సరానికి. 3 ఎకరాలు వరేస్తాను, 2 ఎకరాలు వచ్చేసరికి ఇదిగోండి ఈ కంద ఇది వేసుకుంటా.
సరే సార్, మీ పూర్తి డేటా చెప్పినందుకు మరి ఒకసారి మీ నమస్కారాలు. సార్, మా మునారా కంపెనీ వారి ఎంటెక్ మీరు వాడారు కదా, మీకు ఏ విధంగా దీనిలో రిజల్ట్ కనపడింది, ఏ విధంగా ఉపయోగకరంగా ఉంది? ఈ కందసేనికి వాడారు కాబట్టి ఏ విధంగా ఉపయోగం ఉంది, ఒక మీ మాటలే వినాలని చెప్పి కంపెనీ నుండి వచ్చాను సార్ నేను.
అదేలేండి. ఏముందండి, అప్పుడు పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత నా పంట పోయింది, వరదలు వచ్చి పంట పోయింది. పంట పోయిన తర్వాత మళ్ళీ కంద వేసుకున్నాను నేను. కంద వేసుకున్నాను నేను. కంద వేసుకున్న తర్వాత 2 నెలలు ఏదో అట్టా అట్ట అట్టా పెరిగింది ఈ పైరు, అట్టా పెరిగింది. అంతలో మీరు వచ్చారు రమేష్ గారు. మీరు వచ్చి నాకు విషయం చెప్పారు, ఇట్లా ఎంటెక్ నేను మా ప్రోడక్ట్ బాగా దమ్ముగల ప్రోడక్ట్ అని చెప్పేసి మీరు మాకు ప్రోడక్ట్ ఇచ్చారు. ప్రోడక్ట్ ఇస్తే సరే వాడాను. ఇదిగోండి చూడండి, మీరే చూడండి, 25 రోజులు అవుతుంది పైరు ఎంత పచ్చగా ఉందో మీరే చూడండి.
అదేనండి, అవును చూసాను.
పైరు చూశారు కదా, నా 22 నెలల క్రితానికి ఇప్పటికి చాలా తేడా ఉంది పంటలో. పంట చాలా బలంగా కూడా కనపడుతుంది నాకు. ఇది మరి విషయం. ఏది ఏమైనా మీ ప్రోడక్ట్లో దమ్మున్న మాట అయితే వాస్తవమే రమేష్ గారు. అది నేనైతే నమ్మాను. నేను నా ఎకరానికి వచ్చేసరికి 2 పొట్లాలు వాడాను. ఇది ఇచ్చారు. ఈ ప్రోడక్ట్ అయితే బాగుంది, నాకైతే నచ్చింది. నా పంట ఇది పంట మొన్న తడి పెట్టాను. ఈ బాగా ఎండలు బాగా విపరీతంగా ఉన్నాయి, ఎండలు విపరీతంగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ తడి పెడతాను. తడి పెట్టిన తర్వాత 20 రోజుల తర్వాత మళ్ళీ ఇదే ప్రోడక్ట్ మళ్ళీ వేస్తా. మళ్ళీ వేయటం నేను వేయటమే కాకుండా నాతోటి ఉన్నటువంటి నా రైతులు, నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, నా సర్కిల్ ఉన్న వాళ్ళందరికీ కూడా రిఫర్ చేస్తా. బాగుందిరా నా పొలం బాగుంది చూశారు కాబట్టి మీరు కూడా ఇది వాడుకోండి. ఇంకోటి ఏంటంటే నాకు ఒక 3 ఎకరాలు వరి ఉందని చెప్పాను కదా, ఆ వరికి కూడా నేను ఈ ఎంటెక్ అనేది ప్రోడక్ట్ అయితే భలే ఉందండి, ఇది నేను వాడతాను.
అదే sir.
సరేనా?
Okay, thank you sir, thank you sir. మీరు మా ఎంటెక్ గురించి బాగా చెప్పారు. ఈ ఎంటెక్ వాడిన తర్వాత మీరు చూశారు కాబట్టి రిజల్ట్. ఈ యొక్క ఎంటెక్ మా మునారా కంపెనీ ఎంటెక్ గురించి క్లుప్తంగా రెండే రెండు మాటలు చెబుతాను సార్. ఈ ఎంటెక్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఒక మన భారతదేశంలో ఎవరు ఎంటెక్ అనేది ఎవరు తీసుకురాల, మా మునారా కంపెనీ వారు స్విట్జర్లాండ్ నుంచి తీసుకొచ్చారు దీన్ని. అక్కడి నుంచి ఉత్పత్తి తీసుకొచ్చి ఈ ఎంటెక్ మీకు ఈ ఎంటెక్లో ఓన్లీ ఒకే ఒక డిఎంపిపి అనే టెక్నాలజీ ఉంటుంది సార్.
ఓకే ఓకే దీంట్లోనా?
అవును సార్.
ఓకే.
డిఎంపిపి అంటే సార్ డయోమెథైల్ ఫాస్ఫోరైల్ ఫాస్ఫేట్. మీరు అంత ముందు వాడిన ఎరువులు ఉంటాయి చూడు సార్, నత్రజని, భాస్వరం, పొటాషు, ఈ రసాయనిక ఎరువులు. ఈ రసాయనిక ఎరువులు పూర్తిగా మనం వాడతామే తప్ప మనకు తోట కానీ ఏదైనా కానీ ఏ పంట కానీ పూర్తిగా తీసుకోదు నేల. అలాంటి నేల తీసుకున్నప్పుడు ఏంటంటే మా యొక్క ఎంటెక్ ఏంటంటే వాటిని తగు రీతిలో పూర్తిగా మొక్కకి అందేలా చేస్తుంది.
ఓకే,
మీరు ఇప్పుడు యూరియా వాడుతున్నారు ఎక్కువ, ఒక అరకట్ట వాడమంటే మీరు కట్ట వాడుతున్నారు, ఎక్కువ మోతాదులో యూరియా ఇస్తున్నారు. ఆ ఎక్కువ మోతాదులో యూరియా ఇవ్వటం వల్ల చేను తీసుకోవట్లా. అలా అయితే ఈ ఎంటెక్ వాడటం వల్ల అంటే యూరియాని క్రమబద్ధీకరణలో మీకు 4 వారాల నుంచి 7 వారాల దాకా మొక్కకు అందేలా చేస్తుంది. అంతకుముందు వాడిన రసాయనిక ఎరువులు ఉంటాయి సార్, నత్రజని, భాస్వరం, పొటాషు, ఆ ఎరువులను కూడా మా ఎంటెక్ వాడటం వల్ల పూర్తికి మొక్కకి వెళ్ళే మార్గం చూపిస్తుంది. దీనివల్ల ఏరు వ్యవస్థ బాగుంటుంది. మీకు వాడిన రోజు నుంచి 45 రోజుల దాకా మొక్కకి ఆరోగ్యంగా ఉంటుంది. మీరు వాడిన ఎరువులని మొత్తం మొక్కకి అందేలా చేస్తుంది. ఇది సార్ ఎంటెక్ గురించి. సార్ మీరు ఎంటెక్ వాడారు మా ప్రోడక్ట్, మీరు మా 100 మంది రైతులు చెప్పమని మేము చెప్పము.
సరే,
మీకు బాగా నచ్చింది కాబట్టి మేము సలహా ఏంటంటే మీ రైతు నుంచి కోరుకునేది ఒక్క 10 మంది చెప్పండి చాలు.
తప్పకుండా చెబుతానండి,
పలానా మునారా కంపెనీ ఎంటెక్ వాడే నేను ఈ విధంగా ఉందని ఒక 10 మంది రైతులు చెప్పండి సార్.
తప్పకుండా చెబుతానండి మీకు.
మీ యొక్క అవకాశాన్ని మాతో వినియోగించినందుకు ఓకే సార్. మీ అమూల్యమైన అవకాశాన్ని మాకు సద్వినియోగపరిచినందుకు మా